ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మనం ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో జీవిత పాఠశాల అనే అంశంలో మనం యోసేపు గారి జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాం. ఈ భక్తుల యొక్క జీవితాలను అధ్యయనం చేస్తున్నప్పుడు ఎన్నో తలంపులు, ఈ తలంపులన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నాను నేను. ఒక్కొక్క అనుభవం ఒక్కో విధంగా ఉండడం, ఒక్కో సంఘటన మరో సంఘటనతో సరిపోలకుండా ఉండడం, ప్రతి సంఘటన అత్యున్నతంగా ఉండడం, కొన్ని సంఘటనల్లో పోలికలు కనిపించడం, దానికి దీనికి మధ్యలో సామరస్యం కనిపించడం చూస్తే నిజంగా ఆత్మచేత వ్రాయబడింది కాబట్టి ఈ లేఖనానికి ఈ ఔన్నత్యం వచ్చింది అనిపించింది నాకు. యాకోబు తన పిల్లల్ని తీసుకుని ఐగుప్తుకు వచ్చేశాడు. ఐగుప్తులో అతడు జీవించిన సంవత్సరాలు నూట నలభై ఏడు. అతడు ఐగుప్తులో ఉన్నది పదిహేడు సంవత్సరాలు. పదిహేడు సంవత్సరాలు వచ్చి ఐగుప్తులో ఉన్న తరువాత అక్కడ ఓ మాట ప్రత్యేకంగా రాయబడింది. అదేమిటంటే, ఇశ్రాయేలు చావలసిన దినములు సమీపించినప్పుడు అని. ఇశ్రాయేలు చావలసిన దినములు సమీపించినప్పుడు అనగానే యాకోబుకు తెలిసిందనమాట. ఇశ్రాయేలు అని రాశాడు. ఆత్మ సంబంధంగా అతడికి వివేచన ఉంది, తను చనిపోయే దినాల దగ్గరికి వచ్చినాయని. ఇది కొద్దిమందికి తెలుస్తుంది అనిపిస్తుంటుంది నాకు, కొద్దిమందికి తెలుస్తుంది.
తాతయ్య వెంకటరత్నం గారు మొట్టమొదట ప్రభు నమ్ముకున్నవారు నా వంశంలో, ఈ వంశంలో. ఆయన నేను పుట్టగానే చెప్పాడట మా నాన్నగారిని పిలిచి, నాన్న బాబుకి మూడు సంవత్సరాలు నిండగానే తరువాత రోజు నేను చనిపోతాను రాని. ఎలా చెప్పాడో తెలీదు. ఆయన చెప్పిన మాట మా నాన్న జ్ఞాపకం పెట్టుకుని ఆ మాట నాతో చెప్పాడు, ఇతనికి మూడు సంవత్సరాలు నిండగా నేను చనిపోతానని. సరిగ్గా డిసెంబర్ నాలుగు నా బర్త్డే, నేను పుట్టినరోజు. మా తాతయ్య డిసెంబర్ ఐదో తారీఖున మూడు సంవత్సరాల నిండి నాలుగో సంవత్సరం అడుగుపెట్టిన మరుసటి రోజు డిసెంబర్ ఐదున చనిపోయాడు. అలాగే మా నాన్న కూడా నా కొడుకు మూడు సంవత్సరాలు నిండింది సెప్టెంబర్ ఇరవై ఒకటితో, మూడు నిండినాయి, నాలుగు ఇరవై రెండు మా నాన్నగారు చనిపోయారు. కొంతమందికి మరి తెలుస్తుందో ఏమో నాకు అర్థం కాలేదు. ఈ రెండు సంఘటనలు మాత్రం నా జ్ఞాపకం ఉన్నాయి. యాకోబు జీవితంలో అతడు ఇశ్రాయేలుగా కనిపించాడు అంటే ఆత్మ సంబంధిగా ఉన్నాడని, యాకోబు అని రాశారంటే శరీర సంబంధిగా ఉన్నాడని. ఆత్మ సంబంధికి తన భూదిన భూమి మీద యాత్ర చేసే జీవితపు దినాలు సంపూర్ణమైన సంగతి అర్థమైంది. అర్థమైనప్పుడు యోసేపును పిలిపించినని రాసింది. యోసేపును పిలిపించాడు. ఉన్నతమైన స్థానంలో ఉన్న తండ్రి పిలుపునకు యోసేపు లోబడ్డాడు. ఎంతైనా తండ్రి తండ్రి, ఎంతైనా తల్లి తల్లి. వారి స్థానాలను ఎవరూ భర్తీ చేయలేరు. వారిని మనం గౌరవించినట్టు ఇంకెవరిని గౌరవించినా మనకి ఆశీర్వాదం రాకపోవచ్చు. తల్లిదండ్రుల్ని సన్మానించడంలో ఉన్న ఆధిక్యత అది. రమ్మని కబురు పెట్టగానే యోసేపు వచ్చాడు. వచ్చాక నా నీ చెయ్యి నా తొడ కింద పెట్టి నాతో ప్రమాణం చేయి అంటాడు. ఏమిటా ప్రమాణం? నేను ఐగుప్తులో చనిపోతాను, నన్ను ఐగుప్తులో పాతిపెట్టొద్దు, నన్ను కనానుకు తీసుకుని వెళ్ళి మీ తాతగారు మీ ముత్తాతగారు ఎక్కడ పాతిపెట్టబడ్డారో ఆ మక్ఫెలా పొలంలో నన్ను కూడా పాతిపెట్టండి అని నీవు దయచేసి నాకు వాగ్దానం చెయ్యి అంటూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, నా ఎడల దయను నమ్మకమును కనపరుచు అన్నాడు ఇరవై తొమ్మిదో వచనంలో. ఆదికాండం నలభై ఏడు ఇరవై తొమ్మిది. దయను నమ్మకత్వాన్ని కనపరుచు. మనుషుల వద్ద నుంచి ఏదైనా ఒక కార్యం మనకు జరగాలి అని అంటే వారికి దయ ఉండాలి, నమ్మకత్వం కూడా ఉండాలి. ఈ రెండు అవసరం అనే సత్యం ఇస్సాకు యొక్క వివాహం దగ్గర మనకు అర్థమవుతుంది. ఇస్సాకు యొక్క వివాహంలో ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో ఆ పెద్దదాసుడు అంటాడు, కాబట్టి నా యజమానుని ఎడల మీరు దయను నమ్మకమును కనపరిచిన ఎడల అంటాడు. అక్కడ పెద్దాసుడు అన్నాడు, ఇక్కడ యాకోబు అన్నాడు. ఓ మనిషి నుంచి మరో మనిషి మనిషికి చేరవలసింది దయ, ఒక మనిషి మరో మనిషి ఎడల ఉండవలసింది నమ్మకత్వం. ఈ రెండు ఉంటే పని సక్సెస్ అవుతుంది, ఏ కార్యమైనా సఫలం అవుతుంది. మనుషులు కఠినులైతే, అపనమ్మకస్తులైతే అది నెరవేర్చబడడం కష్టమవుతుంది. మరి దేవుడు దేవుడిని గురించి మాట్లాడుతూ అంటాడు ఆదికాండం ఇరవై నాలుగులోనే కృపను సత్యమును అంటాడు ఇరవై ఏడవ వచనంలో. నా దేవుడు యెహోవా స్తుతించబడునుగాక, ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. దేవుని యొద్ద నుండి కృపా సత్యాలను మనిషికి కావాలి, తోటి మానవుని నుంచి దయా నమ్మకత్వం కావాలి. అక్కడ అదే పదం పెద్దాసుడు పలికాడు, ఇక్కడ యాకోబు కూడా అదే మాట పలికాడు. ఒకని ఎడల ఒకడు దయ కలిగిన వారుగా ఉండడం, ఒకరి ఎడల ఒకరు నమ్మకస్తులుగా ఉండడం అనేది ఎందుకు ఈ వాగ్దానం అంటే, నన్ను ఇక్కడ పాత పెట్టకుండా నన్ను ఖచ్చితంగా కనానుకు తీసుకెళ్ళి పాతి పెడతానని వాగ్దానం చేయి అన్నాడు. నాకు మరో ఆలోచన కూడా వచ్చింది. అదేమిటంటే, ఈ నలభై ఆరో అధ్యాయంలో కనాను నుండి బయలుదేరి బెర్షెబాకు యాకోబు గారు వచ్చినప్పుడు ఆ రాత్రి అతను అక్కడ ఆగిపోయాడు. ప్రభు అతనికి ప్రత్యక్షమయ్యి, యాకోబు యాకోబు అని పిలిచాడు. పిలిచినప్పుడు నేను నేనే దేవుణ్ణి, నీ తండ్రి దేవుణ్ణి, ఐగుప్తుకు వెళ్ళటకు భయపడకుము అన్నాడు. నేను గతంలో చెప్పాను, ఐగుప్తుకు వెళ్ళడానికి ఎందుకు భయపడ్డాడు అంటే, అబ్రహామునకు చెప్పిన మాట ఇస్సాకు తెలుసు, అబ్రహాము ఇస్సాకులకు తెలిసిన మాట యాకోబుకు కూడా తెలుసు. తనది కాని దేశంలో నాలుగు వందల సంవత్సరాలు ఉండవలసి వస్తుందని, తానే అక్కడికి తీసుకెళ్తున్నాను అనే భయం. అందుకనే నేను నిన్ను తీసుకుని వెళ్ళి మరలా తిరిగి తీసుకుని వస్తాను అంటే నీతో పాటు ఐగుప్తు వస్తానని ప్రభు వాగ్దానం చేస్తాడు. అబ్రహాము అబ్రహాము ఎడల దయ, అబ్రహాము ఎడల కృపా సత్యాన్ని చూపించిన దేవుడు యాకోబు ఎడల కూడా అదే కృపా సత్యాలను చూపించడానికి ఇష్టపడి భయపడొద్దు అన్నాడు. ఆలోచించిన ఒకసారి, ఎందుకు భయపడ్డాడు యాకోబు? కేవలం నాలుగు వందల సంవత్సరాలు అక్కడ ఉండవలసి వస్తుందని కాదు భయం, అదొక భయమే. నాలుగు వందల సంవత్సరాలు వాళ్ళు ఉండడానికి నేను కారకుడిని అవుతున్నాను కదనే భయం యాకోబులో ఉంది, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే, నా శవాన్ని కనానుకు తీసుకుని వస్తారా? రారేమో. నా శవాన్ని అక్కడే పాతి పెట్టేస్తారేమో. నా పితరులు ఉండేటువంటి ఆ చోటుకు నన్ను తీసుకురారేమో. నా పితృవనంలో నన్ను సమాధి చేయరేమో అనే భావం. కొంచెం మనం ముందుకెళ్తే నలభై తొమ్మిదో అధ్యాయంలో యాకోబు గారు తన పిల్లల్ని దీవించి ఇలా అంటాడు. అక్కడ ముప్పై ఒకటో వచనంలో అబ్రహాము అతని భార్య అయిన శారా పాతిపెట్టారు, ఇస్సాకును అతని భార్య అయిన రిబ్కాను పాతిపెట్టారు, అక్కడే నేను లేయాను పాతిపెట్టాను, అక్కడే నన్ను పాతిపెట్టండి అని అడుగుతున్నాడు. పితరులుండే సమాధుల మధ్య మన సమాధి కూడా ఉండడం అనేది అది వృద్ధాప్యం యొక్క కోరిక. అంతేకాదు, వాగ్దత్త దేశంలోనే నా సమాధి ఉండాలి, నేను పాతి పెట్టబడాలి. వాగ్దత్త దేశంలోనే నేను పాతి పెట్టబడితే నా తండ్రితో సమానంగా నేను జీవించినట్టు లెక్క. నేను వెలుపల పాతి పెట్టబడితే అది తెలియని దుఃఖాన్ని తెచ్చే పరిస్థితి అని యాకోబు అనుకుని ఉండాలి. ఈ కారణం చేత యోసేపు వద్ద వాగ్దానం చేయించుకున్నాడు. యోసేపు వాగ్దానం చేశాడు. తప్పకుండా చేస్తానని యోసేపు వాగ్దానం చేశాడు. చూడండి, అతడు నేను నీ మాట చొప్పున చేసేదను అన్నాడు ముప్పై ఒకటిలో. మరియు అతడు నాతో ప్రమాణము చే చేయమన్నప్పుడు యోసేపు అతనితో ప్రమాణము చేశాను అన్నాడు. అంటే తండ్రికి మనం చేసిన ప్రమాణాలను, వాగ్దానాలను నెరవేర్చుకుంటావా? తల్లిదండ్రుల మీద చాలామంది అణుగుతారు, తల్లిదండ్రుల మీద కోపం పెట్టుకుంటారు, తల్లిదండ్రులను ఈసడించుకుంటారు. ఒకరిని ఒక రకంగా చూశారు మీరు, ఇంకోళ్ళు ఇంకో రకంగా చూశారని మాట్లాడతారు. వాగ్దానం తల్లిదండ్రులను మీరు అప్పుడు అప్పుడు ఇలా అన్నారు కదా, దాన్ని నిలబెట్టుకోలేదని. వాళ్ళు ఎంత చేసినా తల్లిదండ్రుల మీద పిల్లలు ఎంతో కొంత కష్టం పెట్టుకోవడం అనేది సర్వసాధారణంగా జరిగేది. ముఖ్యంగా ఇది ఆడపిల్లల్లో ఎక్కువగా ఉంటుంది, మర్చిపోకండి. ఇక్కడికి వస్తే యాకోబు గారు తన కొడుకును వాగ్దానం చేయమని అడిగాడు. పిల్లలంగా తల్లిదండ్రులకు చేసిన వాగ్దానాలు ఏమైనా నెరవేర్చిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా మనకి? నాన్న, నన్ను ఎక్కడికి పంపవద్దు, నేను నీ దగ్గరే ఉంటాను అని ఓ తండ్రి అన్నప్పుడు ఏ కొడుకైనా నా దగ్గర ఎందుకు ఉండాలి నువ్వు, మొత్తం ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ముగ్గురు దగ్గరికి వెళుతుండు వస్తూ ఉండు అనొచ్చు కదా. తండ్రి ఎక్కడ కంఫర్ట్ ఫీల్ అవుతున్నాడో అక్కడ నీ దగ్గర తను అట్టి పెట్టుకోవడానికి నీకు ఇష్టం లేకపోతే తండ్రి అడిగిన మాటను నువ్వు ధృవీకరించినట్టు కాదు, ఆ మాట నెరవేర్చడానికి నీవు ఇష్టపడినట్టు కూడా కాదు. చాలాసార్లు చచ్చిపోయినోడు పాపం ఎక్కడ పాతి పెడితే మాత్రం ఏమవుద్ది చెప్పు, ఎవడు చూడొచ్చాడు అనుకునేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ యోసేపు వాగ్దానం ఎప్పుడైతే చేశాడో, యోసేపులో దయా నమ్మకత్వాన్ని చూసిన యాకోబు అక్కడ రాస్తాడు ఆఖరి మాట, ఇశ్రాయేలు తన మంచపు తలాపి మీద వంగి దేవునికి నమస్కారం చేశాడు.
అయ్యా, నేను భయపడ్డాను, నువ్వు భయపడొద్దన్నావు, నువ్వు వచ్చావు, తీసుకుని వచ్చావు, నా ఎడల కృపా సత్యాన్ని చూపించావు, యోసేపు దయా నమ్మకత్వాన్ని కనపరచడానికి కూడా కారకుడు నువ్వేనాయనా అని దేవునికి నమస్కారం చేసెను. అంటే దేవుణ్ణి ఆరాధించాడు. పిల్లలు తల్లిదండ్రులకు చేసిన వాగ్దానం దగ్గర తండ్రులు సంతోషించి ఆరాధించేవారుగా ఉంటే ఆ పిల్లలు నిజంగా దీవించబడినవారు కారా? ఆ పిల్లలు నిజంగా ఆశీర్వదించబడినవారు ఎవరా? తండ్రికి చేసిన వాగ్దానాన్ని మర్చిపోయిన పిల్లలు చాలామంది ఉంటారు, చాలామంది ఉంటారు. సారీ నాన్న, చేయలేకపోయినాను అన్నప్పుడు తండ్రి మంచి మనసుతో పర్లేదులే నాన్న అనొచ్చు, కానీ అదే చేసి వచ్చినానా, నువ్వు చెప్పింది చేశాను అంటే ఆ తండ్రి ముఖంలో కనిపించే సంతోషం ఎంత గొప్పది. అబ్రహాము, ఇస్సాకు, అబ్రహాము భార్య అయిన శారా, ఇస్సాకు భార్య అయినటువంటి రిబ్కా, యాకోబు భార్య అయిన లేయా అక్కడ పాతిపెట్టబడింది. అక్కడే నన్ను పాతిపెట్టమని అడిగాడు. నాకు ఒక ఆలోచన వస్తుంది ఇప్పుడు. అబ్రహాము పాతిపెట్టబడ్డాడు, ఇస్సాకు పాతిపెట్టబడ్డాడు, యాకోబు కూడా పాతిపెట్టబడ్డాడు. కానీ పన్నెండు మంది గోత్రకర్తల్లో పదకొండు మంది సమాధులు ఐగుప్తులోనే ఉన్నాయి. వాళ్ళెవరూ తమ పిల్లలకు మమ్మల్ని తీసుకుని వెళ్ళి వాగ్దాన దేశంలో పాతిపెట్టండి అని అడగలేదు. యాకోబు అడిగాడు. యాకోబు తర్వాత అలా అడిగింది యోసేపు ఒక్కడే. అందుకనే వారు ఐగుప్తు నుంచి విమోచించబడి పస్కా గొర్రె రక్తం చేత వారు వాగ్దాన దేశానికి ప్రయాణం చేసేటప్పుడు వారితో పాటు యోసేపు తన ఎముకలను తీసుకుని వెళ్ళమన్నాడు. వాగ్దాన భూమిలో పాతిపెట్టబడడం అనేది ఒక ఆధిక్యతగాను ఘనతగాను భావించటం సర్వసాధారణం. ఈ యాత్రా జీవితంలో ప్రతి ఒక్కరూ పిల్లలను వాగ్దానం చేయమని కోరతారు.
నాకు బాగా జ్ఞాపకం ఉంది, ర్యాన్ గారు పిల్లల్ని తన భార్యను అడిగారు, నేను చనిపోయిన తర్వాత ప్రభు ప్రకారమే, లేఖన ప్రకారమే నన్ను సమాధి చేయండి, కానీ ఇంకా వేరే విధంగా చేయొద్దు అన్నప్పుడు వారందరూ అంగీకరించారు. వాళ్ళ తమ్ముళ్ళకి చెప్పాడు ఆయన, వాళ్ళు అంగీకరించారు. ఇంతమంది అంగీకరించిన తరువాత ఆయన నాతో సంతోషంతో చెప్పాడు, అన్నయ్య మీరే చేయండి, మా వాళ్ళందరూ ఒప్పుకున్నారు అన్నప్పుడు ఆయన ముఖంలో కనిపించిన సంతోషం నేను ఎప్పుడు మర్చిపోలేను. ఈ దీపాన్ని వెలిగించింది ఎవరు అనే పుస్తకంలో ఆయనకు జీవితం రాసింది. ఆయన ఎంత సంతోషించాడో, ఎంత సంతోషించాడు. నూట నలభై ఏడు సంవత్సరాల వృద్ధుడు తన మరణానంతరం పరిపాలకుడిగా ఉన్న యోసేపు వద్ద వాగ్దానం చేయించుకుని నన్ను కనానులో పాతిపెట్టమని అతని దగ్గర దయను నమ్మకత్వాన్ని నువ్వు నాకు కనపరిస్తే అన్నాడు. యోసేపు దయగలవాడు, నమ్మకత్వం కలిగినవాడు, నమ్మకం కలిగినవాడు. యోసేపులో ఈ రెండు లక్షణాలు, దయ ఉంది, నమ్మకం ఉంది. అతన్ని నమ్మొచ్చు, అతడు దయ చూపిస్తాడు. గర్విష్ఠులు నమ్మలేం, నిర్దయులను నమ్మలేం. కానీ దయ చూపించగలిగిన వ్యక్తిని నమ్మడం అనేది సాధ్యం అవుతుంది. యోసేపు తన తండ్రికి వాగ్దానం చేశాక యాకోబు ఆరాధించిన వాడయ్యాడని రాస్తుంది. మంచి మాట. అటు తరువాత నలభై ఎనిమిదో అధ్యాయంలో మరో మాట రాస్తుంది. అదేమిటంటే, ఈ సంగతులైన తరువాత ఇదిగో నీ తండ్రి కాయిలాగా ఉన్నాడని ఒకడు యోసేపుతో చెప్పెను. అప్పుడతు అప్పుడతడు మనష్షే ఎఫ్రాయిములు అను తన ఇద్దరు పిల్లల కుమారులను వెంటపెట్టుకుని పోగా. దినాలు సమీపించాయి. వాగ్దానం చేయించుకున్నాడు. యోసేపు వెళ్ళిపోయినాడు. ఆ తరువాత కబురు వెళ్ళింది, మీ నాన్నగారు ఖైలా పడ్డాడు అని. అంటే పడక మీద పడిన పరిస్థితి ఏర్పడింది. అనారోగ్య పరిస్థితులు ఏర్పడ్డాయి. వయసు మీరిపోయింది. నూట నలభై ఏడు సంవత్సరాలు అయిపోతున్నాయి. అలాంటప్పుడు కాయిలా పడ్డాడు అనే కబురు వినగానే నాన్న పిలిచినప్పుడు సింహాసనం మీద అధికారంలో ఉన్నటువంటి యోసేపు వచ్చాడు. నాయన కాయిలా పడ్డాడు అన్నప్పుడు కూడా వచ్చాడు. కానీ చాలామంది తమ మరణాన్ని గుర్తు చేసుకుని, ఏమండి నా భార్య చనిపోతున్నప్పుడు నేను నా పిల్లలకు కబురు పెట్టాను, నాన్న త్వరగా రాలేం మేము, సమాధి చేసేయండి పర్వాలేదు, మీరు వీడియో ఆన్ చేసి పెట్టండి, మేము కార్యక్రమం అంతా చూస్తాం అన్నారు మా పిల్లలు. రేపొద్దు నేను చనిపోయినప్పుడు కూడా వాళ్ళు వీడియోలోనే చూస్తారు తప్ప రారండి అని బాధపడిన తల్లిదండ్రుల్ని చూశాను. ఎంతోమంది ఉన్నారు. అవసాన కాలంలో తన పిల్లలు, తన పిల్లల పిల్లలు తనతో ఉండాలని ఏ వ్యక్తి అయినా ఆశపడతాడు. కానీ దానికి భిన్నంగా వాళ్ళు లేకుండానే వీరి మరణాలు సంభవిస్తే నిజంగా దుఃఖంతో కదూ సమాధికి వెళ్ళేది, బాధతో కదూ సమాధికి వెళ్ళేది. దయ చూపించినట్టు నమ్మకం చూపించినట్టు అవుతుందా? కాదు కదా. యాకోబు పిలిచినప్పుడు వచ్చాడు, యాకోబుకు బాలేదని కబురు వెళ్ళినప్పుడు వచ్చాడు. జ్ఞాపకం పెట్టుకోండి, వృద్ధాప్యంలో మీ ముఖాలు కనపడితే ఎంత సంతోషం అవుతుందో. తీతు ముఖము నాకు కనపడకపోవడం వల్ల సువార్త ద్వారాలు తెరిచి ఉన్నా కూడా నేను వెనుతిరిగి వచ్చేశాను అని పౌలు గారు అంటాడు. జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతాయి. పిల్లలు మన దగ్గర ఉండే అవకాశం ఉండదు, వారి పిల్లలు మన దగ్గరికి వచ్చే అవకాశం ఉండదు. ఎవరున్నా లేకపోయినా మన కోసం ప్రాణం పెట్టిన ప్రభు మనతో ఉంటాడు. గాఢాంధకార లోయలో కూడా నీ దుడ్డుకర్ర నీ దండం నాకు తోడుగా ఉంటుందని, మరణఛాయలోయలో నువ్వు నాకు తోడుగా ఉంటావు గనక నేను భయపడను అన్న మాట దావీదు గారు పలికారు. అదే మాట విశ్వాసహితంగా పలకగలిగిన స్థితిలో మనం ఉంటే దేవునికి మహిమ కలుగుతుంది. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడు అయిన గొప్ప దేవ, ప్రత్యేకంగా యోసేపు గారి జీవితాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు తన తండ్రి అయిన యాకోబు వద్దకు మొదటిసారి వచ్చినప్పుడు వాగ్దానాన్ని, రెండోసారి వచ్చినప్పుడు ఆశీర్వాదాన్ని మేము చూడబోతున్నాం. మరింతగా వచ్చే వారంలో ధ్యానం చేయడానికి మీరే మంచి సమయాన్ని సంప్రాప్తింపచేయమని యేసుక్రీస్తు ప్రభువారి పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.